పరమ తండ్రి పరిశుద్ధ నామంలో మీ అందరికీ షాలోమ్ అండి. మరి ఈ దినాన మనము పులియని రొట్టెల పండుగలో 5వ దినము, అలాగే ఒమేర్ లెక్కింపులో 4వ దినంలోనికి వచ్చి ఉన్నాము. ఈ దినమున ప్రత్యేకంగా మరి ఒక మంచి సెఫిరోట్ గురించి మనం నేర్చుకుందాం. దానికి ముందుగా ఈ దినం యొక్క ఆశీర్వాదాలు మనం చెప్పుకుందాం. బారూఖత అదొనాయ్ ఎలోహేను మెలెక్ హవోలాం అషేర్ కిద్షాను బెమిట్స్వత వెట్సివాను అల్ సెఫిరోట్ హ ఒమేర్. సన్నుతులకు పాత్రుడా అదొనై వారు మా తండ్రి, ఈ విశ్వానికి రాజా, తమ ఆజ్ఞలతో మమ్మల్ని పరిశుద్ధపరిచి ఒమేరులను లెక్కించమని మాకు ఆజ్ఞాపించిన తమరు స్తుతింపబడుగాక. ఆమేన్. ఈరోజు మొదటి వారంలో 4వ రోజు. హయోమ్ అర్బా యామీన్ లా ఒమేర్. ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి ఈ దినము ప్రత్యేకంగా మన యొక్క పితరులు అయినటువంటి మోషే గారి గురించి ప్రత్యేకంగా ఈ రోజు నేర్చుకుంటాం. ఎందుకనంటే ఈ దినము ఒమేరు లెక్కింపులో 4వ దినము. ఈ దినము ప్రత్యేకమైనటువంటి సెఫిరోట్ ఏంటంటే నెట్సాక్ అనేటువంటి లక్షణాన్ని మనం చూస్తాం. నెట్సాక్ అనగా మరి దీని గురించి కొంచెం లోతుగా మనం చూద్దాం. నిజానికి ఇది ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటి సెఫిరోట్లో 4వ సెఫిరోత్ అండి. సెఫిరోత్ అనగా హషేం వారి యొక్క లక్షణాలు అని తెలియజేస్తూ ఉంటారు. అయితే నెట్సాక్ అనేది ఈ యొక్క లోయర్ లెవెల్లో ఉన్నటువంటి సెఫిరోట్లలో మరి మొదటిది అని తెలియజేస్తున్నారు. ఇది రెండుగా జంటగా ఉంటుంది. దీనికి మరి సరైనటువంటి జంట ఏంటంటే నెట్సాక్కి సరైన జంట ఎస్ హోద్ అని వస్తుంది. ఈ నెట్సాకు హోదు కలిపి మధ్యలో ఎస్సోద్ అని ఉంటుందన్నమాట. అయితే ఈ యొక్క యాక్రోనిమ్ ఏంటంటే మరి నెహి, నేహి అంటే నెట్సాకు, హోదు, యెసోదు ఈ మూడు కలిపినటువంటి ఈ యొక్క యాక్రోనిమ్లో ఉన్నటువంటి ఈ కింద లోయర్ లెవెల్ సెఫిరోట్లు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మరి ఇప్పుడు ఈ రోజు నుంచి మనము అధ్యయనం చేస్తాం. అయితే ప్రియ సహోదరులారా, మరి నిజానికి ఈ యొక్క లోయర్ లెవెల్ సెఫిరోట్లు ఏవైతే ఉన్నాయో నెట్సాకు, హోదు, అలాగే మరి యెసోదు, ఈ మూడు కూడా మనుష్యులు మరి ఆ యొక్క మనుషులు తమ పొరుగు వారి పట్ల చూపించవలసినటువంటి వాటిని, ఆ యొక్క బంధాలను తెలియచేస్తుంది అనమాట. అయితే నిజానికి ఇవి ఆ పైన చెప్పబడినటువంటి, అంటే నిన్నటి వరకు చెప్పబడిన మూడు సెఫిరోట్లు ఏవైతే ఉన్నాయో, ఖెసెద్దు, గెవురా, టిఫ్రిట్, ఈ మూడింటికి కూడా పూర్తి ఆపోజిట్లో కనిపిస్తాయి. కానీ ఈ యొక్క ఈ మూడు ఇప్పుడు చెప్పబడుతున్నటువంటి కింద లెవెల్లో ఉన్నటువంటి ఈ మూడు లక్షణాలను మనం సరిగ్గా ధ్యానం చేయగలిగితే మరి గొప్ప విషయాలు మనం నేర్చుకోగలుగుతాం. అలాగే నెట్సాక్ అనేది నిజానికి పైన ఉన్నటువంటి ఖెసెద్కి కిందక, అంటే ఖెసెద్ యొక్క మరి డిసెండెంట్గా కూడా చెప్పవచ్చు అనమాట అండి. అయితే ఇది మరి ఈ యొక్క ట్రీ ఆఫ్ లైఫ్లో, జీవవృక్షంలో ఖెసెద్ కిందగా మరి నెట్సాక్ అనేది వస్తుందన్నమాట. మరి ఈ యొక్క లక్షణాన్ని కలిగి ఉన్న వ్యక్తిగా మనం మోషే గారిని మనం చూడొచ్చు అనమాట. మరి ఈ లక్షణం నిజానికి హెసెద్ అంటే ఈ లక్షణం హెసెద్ అనేటువంటి లక్షణాన్ని మరి పూర్తిగా కలిగిన వ్యక్తి అబ్రహాము గారు అయితే, ఆ అబ్రహాము గారికి కిందగా ఉన్నటువంటి వ్యక్తి మరి ఈ నెట్సాక్ అనేటువంటి లక్షణాన్ని కలిగినటువంటి వ్యక్తిగా మోషే గారిని మనం చూడొచ్చు. అంటే అబ్రహాము గారు పొందుకున్నటువంటి దయ లాంటి దయే మోషే గారు కూడా పొందుకున్నారని రబ్బీలు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, మరి ఈ విషయాన్ని మనం కొంచెం లోతుగా మనం చూసినట్లయితే మరి నెట్సాక్ అనే దానికి చాలా అర్థాలు ఉన్నాయండి. ఒకటి విజయము, విజయము అనేటువంటి ఒక పదము ఉంటుంది. దీనికి నిట్సాఖోన్ అని పిలుస్తారు. ఎటర్నిటీ, నిత్యత్వం అనే దానికి నిట్సాకియూత్ అనేటువంటి పదం వాడతారు. అలాగే ఆర్కెస్ట్రేషన్ అనే దానికి నిట్సువాక్ అనేటువంటి పదం కూడా వాడతారు. ఈ మూడు కూడా, ఈ పదాలన్నీ కూడా మరి ఏవైతే మనము ఓవర్కమ్ చేయవలసినవి, మనం ఏదైతే అధిగమించవలసినటువంటి ఉన్నాయో వాటి గురించి మాట్లాడుతుంది అనమాట. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఈ యొక్క నెట్సాక్ అనేటువంటిది మరి అక్కడ పక్కన ఉన్నటువంటి హోద్ అనేటువంటి దాంతో ఏ విధంగా అయితే రెండు ఒక పెయిర్ లాగా, ఒక జతలాగా ఉంటాయో, మరి ఇక్కడ మోషే గారి జీవితంలో కూడా మరొక జత అయినటువంటి తన అన్న అయినటువంటి అహరోను గారిని మనం చూడొచ్చు. నెట్సాక్ అనేటువంటి లక్షణము మోషే గారిని తెలియచేస్తే, హోద్ అనే లక్షణము అహరోను గారిని తెలియచేస్తుంది అనమాట. అయితే ఈ యొక్క లక్షణాలు మనం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటే, మరి మోషే గారు ప్రవక్త వలె ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. అలాగే ఆ ప్రవక్త చేయవలసినటువంటి విధానము జరిపించడానికి మరి ప్రధాన యాజకుడిగా అహరోను గారు ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. కాబట్టి ఈ రెండు లక్షణాలను ఏమని పిలుస్తారనంటే మరి రెక్కలు అని చెప్తారు. దేనికి రెక్కలు అని అంటే కింద ఉన్నటువంటి యెసోద్ అనే దానికి, రెక్కలుగా మనం అభివర్ణిస్తారనమాట. అయితే ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలకు ఈ యొక్క మోషే అహరోనులు ఇద్దరూ కూడా మరి రెండు రెక్కల వలె, అంటే హషేం వారి యొక్క పరమతండ్రి యొక్క రెండు రెక్కల వలె వారు ఉన్నారు అని తెలియచేస్తూ ఉన్నారు. అలాగే మోషే గారు ఏ విధమైనటువంటి పర్స్పెక్టివ్లో ఉన్నారంటే థింక్ విన్ విన్, అంటే ఆలోచించి జయము పొందాలి అనే ఆలోచనతో ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. అయితే ఈ విషయాన్ని మనం చూసినట్లయితే కనుక మరి సంఖ్యాకాండము 14వ అధ్యాయము 11 నుంచి 19 వచనాల్లో చాలా చక్కగా మనకు ఒక సందర్భం కలుగుతుంది. మరి ఈ సంఖ్యాకాండం 14వ అధ్యాయము 11 నుంచి 19 వచనాలు. హషేం వారు ఎన్నాళ్ల వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యం చేదురు? హషేం వారు మాట్లాడుతున్న మాటలు, ఎన్నాళ్ల వరకు నేను వారి మధ్యన చేసిన సూచక్రియలన్నింటినీ చూసి నన్ను నమ్మకయుందురు? నేను వారికి స్వాస్థ్యమియ్యక తెగులు చేత వారిని హతము చేసి ఈ జనము కంటే మహాబలము గల గొప్ప జనమును నీ వలన పుట్టించెదనని మోషేతో చెప్పగా, మోషే గారితో మరి అబ్రహాము వంటి హెసెద్ దయను పొందుకున్నవాడిగా మోషే గారిని మనం చూసినట్లయితే, ఆ మోషే గారితో పరమతండ్రి చెప్తున్న మాటను బట్టి మోషే గారు మరి ఏమన్నారంటే, మోషే గారు హషేం వారితో ఇట్లా నేను, అలాగైతే ఐగుప్తీయులు దాని గూర్చి విందురు, నీవు నీ బలము చేత ఈ జనమును ఐగుప్తులో నుండి రప్పించితివి కదా, వీరు ఈ దేశ నివాసులతో ఈ సంగతి చెప్పి ఉందురు. హషేం అను నీవు ఈ ప్రజల మధ్యనున్నావనియు, హషేం అను నీవు ముఖాముఖిగా కనబడిన వాడవనియు, నీ మేఘము వారి మీద నిలుచుచున్నదనియు, నీవు పగలు మేఘస్తంభములోను రాత్రి అగ్నిస్తంభములోను వారి ముందర నడుచుచున్నావనియు వారు విని ఉన్నారు కదా. ఇక్కడ 4 విషయాలు తెలియజేస్తూ ఉన్నారు. ఈ 4 విషయాలు కూడా ఐగుప్తీయులకు తెలుసు అనే విషయాన్ని మోషే గారు పరమతండ్రితో మాట్లాడుతున్నారు. కాబట్టి నీవు ఒక్క దెబ్బతో ఈ జనమును చంపినెడల నీ కీర్తిని గుచ్చి వినిన జనములు ప్రమాణపూర్వకముగా తాను ఈ జనులకిచ్చిన దేశమందు వారిని చేర్చుటకు శక్తి లేక హషేం వారిని అరణ్యంలో సంహరించనని చెప్పుకొందురు అని రాశారు. అప్పుడు హషేం వారు దీర్ఘశాంతుడును కృపాతిశయుడును దోషమును అతిక్రమమును పరిహరించువాడును అపరాధిని నిరపరాధిగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి తెచ్చువాడునై ఉన్నాడని నీవు చెప్పిన మాట చొప్పున నా ప్రభు యొక్క బలము ఘనపరచబడును గాక అని చెప్పగా, అది ఐగుప్తులో నుండి వచ్చినది మొదలుకొని ఇదివరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నట్లు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి క్షమించుమని హషేంతో చెప్పగా, హషేం వారు నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను అని ఇశ్రాయేలీల పాపములన్నింటినీ కూడా అక్కడ క్షమించినట్లుగా మనం చూస్తాం. ఏదైతే మోషే గారు మరి ఇస్రాయేల్ ప్రజల పక్షాన మరి హషేంతో పోరాడి మాట్లాడి హషేం వారి యొక్క కీర్తిని భూమి మీద ప్రచురించడం కోసం ఆయన చేసినటువంటి గొప్ప ప్రణాళికగా ఇది హషేం వారితో గెలిచి, అంటే అప్పర్ లెవెల్లో ఉన్నటువంటి హెసెద్ అనేటువంటి ఆ యొక్క సెఫిరాతో గెలిచినటువంటి మరి నెట్సాక్గా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట అండి. దీనికి మరి సమాంతరంగానే మరి ఈ యొక్క హోద్ అనేటువంటి అంశము మరి అహరోనులో నెరవేర్పు కనిపిస్తుంది. ఆ విషయాల గురించి రేపు రాబోయేటటువంటి మరి సెఫిరోట్లో మనం నేర్చుకోబోతున్నాం. అందరికీ షాలోమ్ అండి. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, జీవముగల తండ్రి, తమరి పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ఈ దినాన నెట్సాక్ అనేటువంటి సెఫిరోట్ ద్వారా నాయనా తండ్రి, ఇదిగో నాయనా నెట్సాక్ షెవా ఖెసెద్ అంటే తండ్రి ఇదిగో నాయనా మరి అబ్రహాము గారికి తమరు చూపించిన గొప్ప దయను బట్టి అటువంటి దయ పొందుకున్నటువంటి మోషే రబ్బీన్ గారు తమరితో చేసుకున్న వాగ్దానమును బట్టి, తమరికి తెలియజేసిన మాటలను బట్టి మీరు ఇస్రాయేల్ ప్రజల పాపాలు క్షమించినట్లుగా తండ్రి ఈ దినమందున తండ్రి మా పాపంలో కూడా క్షమించమని, మా తరపున తమరికి అనుదినము అనుక్షణము తమరి యొద్ద ఉండి విజ్ఞాపన చేస్తున్న మా రక్షకుడైన యెషువా మెస్సీయ వారి యొక్క విజ్ఞాపనను బట్టి మీరు మమ్మల్ని పవిత్రులుగా మార్చి, పరిశుద్ధులుగా మార్చి, మీ బిడ్డలైన ఇస్రాయేల్ ప్రజలతో అంటుకట్టి నన్ను మమ్మల్ని అందరినీ నడిపించమని, ఈ యొక్క వర్తమానం వింటున్న వారిని కూడా మీరు దర్శించి దీవించి ఆశీర్వదించమని తమరి ప్రియకుమారుడు మా రక్షకుడు విమోచకుడైన యెషువా మెస్సీయ వారికి నీతిని బట్టి ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.